మేడ్చల్ జిల్లా మూడు చింతలపల్లి మండలం కొల్తూరులో ఆదివారం బీఆర్ఎస్ నాయకులు చేసిన వ్యాఖ్యలపై కాంగ్రెస్ నాయకులు తీవ్రంగా ఖండిస్తూ సోమవారం మీడియా సమావేశం నిర్వహించారు. సమావేశంలో వారు మాట్లాడుతూ ఆధారం లేకుండా మాట్లాడితే సహించేది లేదని వారు హెచ్చరించారు. వేసవికాలం రావడంతో బోర్లో వాటర్ లేక వరి చేను ఎండిపోతే కాంగ్రెస్ ప్రభుత్వం కరెంటు ఇవ్వక ఎండిపోయిందంటూ ఆరోపిస్తున్నారని, నిజాలు తెలుసుకోకుండా మాట్లాడితే సహించేది లేదన్నారు. కాంగ్రెస్ పార్టీ అంటేనే రైతుల పార్టీ, రైతుల కోసం ఎల్లవేళలా ఆలోచించే పార్టీ కాంగ్రెస్ పార్టీ అన్నారు. ఈ కార్యక్రమంలో మూడు చింతలపల్లి వైస్ ఎంపీపీ శ్రీనివాసరెడ్డి, మూడు చింతలపల్లి మండల అధ్యక్షులు నర్సింలు, మూడు చింతలపల్లి సీనియర్ నాయకుడు లక్ష్మారెడ్డి, కొల్తూర్ సర్పంచ్ భర్త యాదగిరి, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందుకు ఎన్నో సభలల్లా మన కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ పుణ్యమే అని చెప్పేసి ఇంటికెళ్ళి కాళ్ళు మొక్కి విలీనం చేస్తా అని చెప్పి, దాని తర్వాత బయటకు వచ్చి ప్రజాదరణ చూసి ప్రజల బలంతో మాట మార్చి 10 సంవత్సరాలు ప్రజలను మోసం చేసుకుంటూ ఇచ్చిన హామీలే ఇచ్చుకుంటూ దళిత బంధు అన్నాడు, బీసీ బంధు అన్నాడు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు అన్నాడు, ఎన్నో చెప్పుకుంటూ అన్నీ మోసం చేసుకుంటూ వచ్చిండు తప్ప ఏది కూడా ఆయన అమలు చేసింది లేదు. దానికి ప్రతీకారంగా తెలంగాణ ప్రజలు ఆయనను ప్రతిపక్షానికి దిగజార్చిరు. ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి వాళ్ళని ప్రతిపక్షం ఉంచితే కూడా ఆ విలువను కూడా కాపాడుకోకుండా రోజుకో ముఖ్యమంత్రి, రేపు ఎవడుంటాడో ఎవడుంటాడో తెలియదు అని చెప్పేసి మధుకర్ రెడ్డి గారు నిన్న మాట్లాడిండు. ఎవడో ముఖ్యమంత్రి అనే స్థాయి నీకు ఎక్కడిది? కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణను 10 సంవత్సరాలు బందిపోటు దొంగల్లాగా మీరు లంబాడీల భూములను కూడా కబ్జా చేసుకుంటూ అర్ధరాత్రి ఎంఆర్ఓ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ చేసుకొని మీరు దొంగలు, మీ మంత్రి పోతాపల్లి, ఉప్పర్పల్లిలో వెంచర్లు చేస్తారును బుగులు పెట్టించి భయప్రాంతాలకు గురి చేసి మామూలు వసూలు చేసుకునే మీరు, మీ ప్రభుత్వము మల్లారెడ్డి ఉన్నప్పుడు ఇంకా కూడా వీళ్ళకు మేమే ప్రభుత్వంలో ఉన్నాం అనుకుంటున్నారు ఈ బీఆర్ఎస్ నాయకులు. మా గవర్నమెంట్ వచ్చింది, మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఇచ్చిన హామీలన్నీ అమలు చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. గత 10 సంవత్సరాలుగా ఇచ్చిన హామీలు మోసం చేసుకుంటూ మీరు వచ్చిర్రు. మిమ్మల్ని కాదనుకొని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిర్రు మా తెలంగాణ ప్రజలు. ఇప్పుడన్నా బుద్ధి తెచ్చుకొని మంచిగా మంచి మర్యాదతోని మా ప్రభుత్వానికి సహకరించుకుంటూ ఏమన్నా లోటుపాట్లు ఉంటే చెప్పురి తప్ప బురద చల్లి మీరు పబ్బం గడుపుకొని రాజకీయంగా ప్రతిఫలం పొందుతారనుకుంటే మీరు ఇంకా దిగజారిపోయి ఈ ప్రతిపక్షం హోదాలో కూడా ఉండరని చెప్పేసి హెచ్చరిస్తున్నాము.
గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన కరెంటు కంటే కూడా నాణ్యమైన కరెంటు మా కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుంది. మా తెలంగాణ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీలు అమలు చేసుకుంటూ, నెరవేర్చుకుంటూ ఇప్పుడు ఆగస్టు 15 లోపు ఏకకాలంలో 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా అని చెప్పేసి కూడా లక్ష్మీనరసింహస్వామి మీద ఒట్టేసిండు. వాళ్ళు అది భరించుకోలేక ఎక్కడ మళ్ళీ ప్రజలు కాంగ్రెస్ వైపు వెళ్తారు అని చెప్పేసి బురద జల్లి పబ్బం కట్టుకుందామని చూస్తున్నారు. ఈ అవకాశం ఇచ్చినటువంటి మా నరసింహ యాదవ్ గారు, మండల పార్టీ అధ్యక్షులకు, గ్రామ శాఖ అధ్యక్షులకు, ప్రెస్ అండ్ మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వాళ్ళకు మరొకసారి హెచ్చరిస్తున్నాము, ఖబర్దార్, జాగ్రత్తగా ఉండండి, మీరు నోరు అదుపులో పెట్టుకోండి అని చెప్పేసి మరోసారి హెచ్చరించుకుంటూ ముగిస్తున్నాం.
టీఆర్ఎస్ ఆరోపణల మీద ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు నరసింహ గారి ఆధ్వర్యంలో మీడియా మిత్రుల సమక్షంలో ఈరోజు మేము చర్చించడానికి సిద్ధంగా ఉన్నాము. ఎవరము పార్టీలైనా ప్రజలకు సేవ చేయాలి, అదే దృక్పథంతో ఉండండి. రాజకీయాలు అనవసరం. ఈడ మనము ఇప్పుడు ఏదైనా అధికార పార్టీ ఏ స్కీమ్ ఇచ్చినా ప్రజలకు తీసుకుపోయే పనిలో ఉండండి. ఈ బురద జల్లి సీఎం మీద కానీ, ఈ ప్రతిపక్ష నాయకులు ఒక జెడ్పీటీసీ మీద కానీ అటువంటి మాటలు వాక్యాలు చేయడము వాళ్ళకే వదిలేస్తున్నాము. మనం ఏ స్థాయి ఆ స్థాయిలోనే ఉండాలి. మనము ప్రజా సేవ చేయడానికి ప్రజాపాలనలో ఉన్నాము. మనము తీసుకొచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇచ్చినటువంటి స్కీములను నిరుపేదలకు అందరము ప్రజాసేవకులమే, ప్రజలకు సేవ చేసేందుకు మేమున్నాము, మీరున్నారు. అందరము కలిసి నిరుపేదలను మంచి మార్గంలో నడిపించి ప్రభుత్వాన్ని ప్లస్ మనము కూడా ముందుకు పోవాలని కోరుకుంటున్నాం.
కాంగ్రెస్ పార్టీ కొల్తూరు గ్రామంలో ఇంటింటి ప్రచారంలో భాగంగా ఇక్కడ కొల్తూరు గ్రామంలో తిరగడం జరుగుతుంది. అలాగే నిన్న బీఆర్ఎస్ నాయకులు ఒక కరెంటు లేక వరిచేను ఎండిపోయింది అని ఏదో కొన్ని ప్రెస్లలో ఇచ్చిర్రు. అది మేము ఇక్కడ మీ మిత్రులను, అదే ప్రెస్ మిత్రులతో పోయి చూపించడం జరిగింది. అక్కడ ఆయన బోర్ ఖరాబ్ అయిన దాన్ని తీసుకుపోయి కరెంటు వస్తలేదు, ఎండిపోయిందని చెప్పడము, ఇది ఒక ఉమ్మడి మండలంలోనే ఎక్కడైనా ఒక్క ఎకర జాగా చూపించినా మేము దేనికైనా సిద్ధంగా ఉన్నాము. వాళ్ళు కరెంటు వస్తలేదని షామీర్పేట, మూడుచింతలపల్లి మండలంలో ప్రతి సబ్ స్టేషన్కి పోయి వాళ్ళు టీఆర్ఎస్ గవర్నమెంట్, బీఆర్ఎస్ గవర్నమెంట్ ఇచ్చిన దానికంటే ఎక్కువ కరెంట్ ఇస్తున్నాము అని మేము ఖచ్చితంగా చెప్తున్నాము. నిరూపించడానికి మేము సిద్ధంగా ఉన్నాము. వాళ్ళు తగ్గిస్తున్నారని.